Aadivaram with star Maa Parivaram latest ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో వచ్చింది. ఈసారి సింగిల్స్ పేరుతో ఎపిసోడ్ చేసింది శ్రీముఖి. దీంతో బుల్లితెర సెలబ్రిటీల్లో సింగిల్స్గా ఉన్న వాళ్ళని గెస్ట్లుగా పిలిచారు. గుప్పెడంత మనసు రిషి, అన్షు రెడ్డి, అరియానా, యాంకర్ నిఖిల్, అర్జున్ కళ్యాణ్, రోహిణి, భానుశ్రీ, కావ్యశ్రీ సహా పలువురు సెలబ్రిటీలు ఈ ఎపిసోడ్కి వచ్చారు.
ఇక
ఇందులో కాబోయేవాడు ఎలా ఉండాలి అనే విషయంపై కావ్య చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. Bigg Boss eight winner Nikhil మాజీ ప్రేయసి కావ్య తాజాగా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. నిఖిల్తో బ్రేకప్ అయిన తర్వాత కావ్య అటు సీరియల్స్తో పాటు ఇటు టీవీ షోలు కూడా చేస్తూ బిజీగా ఉంది. తాజాగా యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేస్తున్న స్టార్ మా పరివారం షోకి కావ్య గెస్ట్గా వెళ్ళింది. ఈ సందర్భంగా సింగిల్ లైఫ్ బాగుంటుందంటూ కావ్య కామెంట్ చేసింది. నీకు కాబోయే వాడిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఎలా ఉండాలని కోరుకుంటున్నావని శ్రీముఖి అడిగింది. దీంతో స్టేజ్ మీద కావ్య క్వాలిటీస్ చెప్తుంటే వెనుక ఉన్న స్క్రీన్పై అందుకు తగ్గ ఫోటోని చూపిస్తున్నారు. నాకన్నా హైట్ ఉండి తన డ్రెస్ సెన్స్ బాగుండాలి, ఆ ఒక్కళ్ళు తప్ప వేరెవరైనా ఓకే అని చెప్తానంటూ ఇండైరెక్ట్గా నిఖిల్పై కావ్య కౌంటర్ వేసింది. ఈ మాట వినగానే అమ్మో అంటూ శ్రీముఖితో సహా అందరూ అరిచారు. కావ్య చెప్పిన ప్రకారం వెనకాల యాంకర్ నిఖిల్ ఫోటో వేశారు. ఇది చూసి రే నిఖిల్ అంటూ శ్రీముఖి ఏడిపించింది. అయితే కావ్య మాత్రం పేరులోనే ఆల్రెడీ అంతా అంటూ మళ్ళీ పంచివేసింది. పేరులోనే మతలబు ఉందంటావా అంటూ శ్రీముఖి ఆట పట్టించింది. అయితే నిఖిల్ కావ్య విడిపోయినప్పటికీ వీళ్ళిద్దరూ కలవాలని కోరుకునే అభిమానులు చాలా మందే ఉన్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ సినిమా సెలబ్రిటీ అప్డేట్స్ కోసం Cinema kaburlu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.